తులా రాశి వారికి15, పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో అదృష్టం వరించబోతుంది. అలానే కాకుండా ఏంటంటే ఈ యొక్క రోజుల్లో మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది, కోట్లు గడిస్తారు, మీకు లక్కు పట్టబోతుందని ఒక రకంగా చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కొన్ని రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. అద్భుతమైన రిజల్ట్ని మీరు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి తులా రాశి వారండి వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక రకంగా చెప్పాలంటే తులా రాశి వారికండి అదృష్టం మామూలుగా లేదని చెప్పొచ్చు. బాగా అదృష్టం అంటే పట్టే సమయమని మనం ఒక రకంగా చెప్పుకోవచ్చండి. అదృష్టం ఏ రూపంలో మిమ్మల్ని వరిస్తుంది, అలానే కాకుండా మీకు ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందామండి. ఒక రకంగా చెప్పాలంటే కనుక తులా రాశి వారండి చాలా మంచి మనసును కలిగి ఉంటారు, చాలా మెత్తటి స్వభావం అని చెప్పొచ్చు. అలానే కాకుండా తులా రాశి వారండి చిన్న వయసులోనే బరువు బాధ్యతలన్నీ కూడా అంటే వీరి మీద వేసుకుని కుటుంబాన్ని పోషించటం, నడిపించటం చేస్తూ ఉంటారు. పనిలో బాగా రాణించగలుగుతారు. అందరికీ కూడా హెల్ప్ చేసే నేచర్ ఎక్కువగా ఉంటుంది. తులా రాశి వారు ఏంటంటే కనుకనండి ఎక్కడ అవసరం ఉంటుందో అక్కడే మాట్లాడతారు. అనవసరమైన విషయాల మీద చర్చించడం, అనవసరమైన విషయాల మీద మాట్లాడటం వీరికి ఇష్టం ఉండదు. కొన్నిసార్లు ఏంటంటే కనుక అనవసరమైన సరేనండి వాటిని కలిగించుకుని మాట్లాడతారు. ఎందుకంటే కనుక అక్కడ తప్పు ఉండదు కాబట్టి. అలానే కాకుండా ఏంటంటే వీరు ఎక్కడ నెగ్గాలో అక్కడ నెగ్గుతూ ఉంటారు. ఎక్కడ అంటే ఆ నెగ్గాలో వీళ్ళకు బాగా తెలుసుంటుంది, ఎక్కడ పెరగాలో అక్కడ బాగా తెలుసుంటుంది అనమాట. ప్రతీది కూడా ఏంటంటే కనుక ఒక ప్రణాళికలాగా చేసుకుంటూ ఉంటారు. అంటే ఇలా చేయాలి, మనం డెవలప్ అవ్వగలుగుతాం, ఇలా చేసుకుంటే మనం ముందుకు వెళ్ళగలుగుతాం అన్నట్టుగా ఏంటంటే వీరు అంచనా వేసుకుంటారనమాట. వీరి మైండ్లో ఏంటంటే ముందుగా ఏంటంటే వీళ్ళు ఎలా అంటే చేసుకుంటే ముందుకు వెళ్ళగలుగుతారనేవి తెలివితేటలు వీళ్ళకు ఉంటూ ఉంటాయి. వీరేంటంటే మనసులో కావచ్చు, మైండ్లో కావచ్చు, ఒక ప్రణాళికలాగా రూపొందించుకుంటూ ఉంటారు. దాని ప్రకారమే నడుస్తూ ఉంటారు. చాలా మంచి మనసును కలిగి ఉంటారండి. వీరి మనసు ఒక రకంగా చెప్పాలంటే వెన్నలాగండి. కానీ కోపం వస్తే వీరికి చాలా వరకు కూడా అండి అసలు తట్టుకోవడం వీరి వల్ల కాదనమాట. కోపం అనేది సహజంగా రాదు, వస్తే మాత్రం వీళ్ళు చాలా కోపిష్ఠులు అని చెప్పొచ్చు. అంటే వీళ్ళు ఎంత మంచివారో అంతకు రెట్టింపు కోపం వస్తే మాత్రం అంత చెడ్డవారని చెప్పొచ్చు. ఏదైనా తప్పు చేస్తే వీరు తప్పని ఒప్పుకుంటారు. కానీ తప్పు చేయకపోయినా వీరి మీద నిందలు వేస్తే మాత్రం వీరు అస్సలు సహించరండి. వీరేంటంటే కనుక లోలోనే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఎక్కువగా ఏంటంటే కనుక మాకు ఎవరూ లేరు, మేము ఒంటరి వాళ్ళమని ఫీల్ అయిపోతూ ఉంటారు. కొంతమంది తులారాశిలో పర్టికులర్గా ఏంటంటే కనుక కొంతమంది అండి అంటే కొంచెం ఏంటంటే కనుక మేము ఒక్కరమే అన్నట్టుగా బాధపడిపోతూ ఉంటారు, కొంచెం ఇబ్బంది పడిపోతూ ఉంటారు, కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారనమాట. బా మాకు ఇన్ని సమస్యలు వస్తున్నాయి, ఇన్ని బాధలు వస్తున్నాయి, భగవంతుడు మమ్మల్ని అనుగ్రహించటం లేదని బాధపడతారు. కాకపోతే మీకు ఇప్పుడు రోజులన్నీ కూడా బాగానే ఉన్నాయండి. గ్రహాల మార్పుల వల్ల, గ్రహాల మార్పుల చేర్పుల వల్ల మీకంతా కూడా అదృష్టం పట్టబోతుందని చెప్పొచ్చు. చాలా చక్కగా రాణించగలుగుతారు. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక మీరు అంటే పట్టిందల్లా బంగారం లాగా మార్చుకోగలుగుతారు. మీరే తెలివితేటలతోని, మీ తెలివితేటలతోని, మీ యొక్క అంటే సొంత టాలెంట్తోని మీరు ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుందన్నమాట. కాకపోతే కొంతమంది ఏంటంటే కనుకనండి ఒక రకంగా చెప్పాలంటే వీరు చాలా కుళ్ళు కుతంత్రాలతో మిమ్మల్ని అడ్డు అంటే అడ్డుకట్ట వేయటం మీకు. అలానే కాకుండా కొంచెం ఏంటంటే కనుక మీ లైఫ్లో మీరు ఎదగకూడదు అన్నట్టుగా కొంతమంది ఏంటంటే కనుక ఇలా కుళ్ళు కుతంత్రాలతో మిమ్మల్ని ముందుకు వెళ్లకుండా అక్కడే ఆపాలి అన్నట్టుగా కొంతమంది ప్రయత్నిస్తూ ఉంటారు. కొంతమంది అంటే కనుక స్నేహితుల పరంగా కావచ్చు, బంధువర్గం నుంచి కూడా కావచ్చండి. తులారాశి వాళ్ళకి ఏంటంటే కనుక వీరు మంచి చేద్దామనుకుంటారు కదా, వాళ్ళు మధ్యలో వచ్చి దాన్ని చెడగొడుతూ ఉంటారు. దాన్ని ఏంటంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే ఆపుతూ ఉంటారనమాట. కొంతమంది ఏంటంటే కనుక ఆ పని చెయ్యకు, అలా చేస్తే నువ్వు పాడైపోతావు, అందులో నీకేం లాభం ఉండ ఉండదు అన్నట్టుగా వీరి మైండ్ని ఏంటంటే కొంచెం డైవర్ట్ చేస్తూ ఉంటారు. అది కూడా ఏంటంటే ఒక్కొక్కసారి వీరు భయపడిపోతూ ఉంటారు, ఇంకొకసారి ఏంటంటే కనుక చేద్దాంలే ఏమవుతుంది అన్నట్టుగా చేస్తారు. కొంతమంది అంటే భయపడిపోతూ ఉంటారు. అలా కొన్ని పనులు వీరు ఏంటంటే కనుక వాయిదా వేసుకోవటం, ఆపుకోవటం మనం చూస్తూ ఉంటాం. కానీ ఎవ్వరికి కూడా ఏ హాని కలిగించరండి. నలుగురికి సహాయం చేస్తారు. నలుగురిని ఏంటంటే కనుక అంటే ఎదిగేలాగా చేస్తారు. కానీ ఎదగకుండా కుళ్ళు కుతంత్రులతో అస్సలు రగిలిపోరండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, భగవంతుడు మనని ఎలాగైతే అనుగ్రహిస్తున్నాడో అందరినీ కూడా అనుగ్రహించాలి అన్నట్టుగా కోరుకుంటూ ఉంటారండి. తులారాశి పరంగా మనం చూసుకున్నట్టయితే మంచి వ్యక్తులండి, చాలా చక్కటి వ్యక్తులు అనమాట. హెల్పింగ్ నేచర్ వ్యక్తులు, అలానే కాకుండా బాగా కష్టపడి పనిచేసే వ్యక్తులు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మంచి స్వభావాన్ని కలిగి ఉంటాడు. వెన్నలాగా వీరి మనసు ఉంటూ ఉంటుంది. మంచి అంటే చూడటానికి మంచిగా ఉంటూ ఉంటారు, చాలా డీసెంట్గా ఉంటారు, కానీ కొంచెం వైలెంట్ అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక వీరు ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈ నాలుగు రోజులు కూడా అండి, పదిహేనో తేదీ, పదహారో తేదీ, పదిహేడు, పద్దెనిమిది తేదీలో పట్టిందల్లా బంగారం కాబోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఉద్యోగంలో ప్రయత్నం అంటే చాలా వరకు కూడా చేసి చేసి అలసిపోయిన వాళ్ళకైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మీరు కోరుకున్న ఉద్యోగం రాకపోవచ్చు, కానీ ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ధనానికి మాత్రం ఎక్కడ కూడా ఇబ్బంది లేదండి, ధనం వస్తుంది, ఏదో ఒక రూపంలో మీ చేతికి అందుతుంది. డబ్బుకు సంబంధించిన సమస్యను మీరు పూర్తిగా తొలగించుకోబోతున్నారు. ధన సమస్య నుంచి మీరు బయటపడబోతున్నారు. పూర్వ ఆస్తులపైన కూడా మీరు చర్చించే అవకాశం అయితే ఉంటుంది. ఒక వస్తువు కానీ వాహనం కానీ అమ్మి ఆ డబ్బుతో కూడా మీరు ఏంటంటే కనుక చేయాలనుకున్న పనులు చేసే అవకాశం అయితే ఉంటుంది. అలాంటి పనుల వల్ల కూడా ఇక్కడ ఏంటంటే కనుక లాభదాయకంగా ఉంటుందని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా దైవారాధన చేసుకోండి. దేవుణ్ణి ఇలా దేవుణ్ణి పూజించడము ఆరాధించడము చేస్తే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. దైవానుగ్రహంతో ఏంటంటే కనుక ఇంకా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు, లైఫ్లో సక్సెస్ని చూడగలుగుతారు, మీరు అనుకున్న అంటే గోల్ని రీచ్ అవ్వగలుగుతారు. అలానే కాకుండా కోర్టు కేసుల పరంగా అయితే చక్కగా ఉందండి, చాలా చక్కగా మీరు రాణించగలుగుతారు. కోర్టు కేసుల్లో విజయం అయితే మీకు అంటే కలగబోతుంది. అలానే మనం చెప్పాం కదా, కొంతమంది వ్యక్తుల వల్ల మీరు కొంచెం మోసపోతారండి. మీ అనుకున్న వాళ్ళు మిమ్మల్ని కొంచెం అంటే మోసం చేసే అవకాశం అయితే ఉంటుంది, తప్పుదోవ పట్టిస్తారు. అలానే కాకుండా ఇలా చెయ్యక అలా చెయ్యకని కొంచెం మిమ్మల్ని ఏంటంటే కనుక విమర్శిస్తూ ఉంటారు. అదొక్కటి చూసుకోండి, మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇక్కడ ఏంటంటే కనుక లక్ష్మీదేవి మిమ్మల్ని వరించబోతుంది. మీరు కోట్లు అంటే గడించబోతున్నారు, అంటే కోట్ల ఆస్తిని మీరు కొల్లగొట్టబోతున్నారని చెప్పొచ్చు. పూర్వకాల ఆస్తుల మీద కూడా చర్చ జరిగే అవకాశం అయితే ఉంటుంది. కోర్టులో పెండింగ్ కేసులు కూడా ఏంటంటే కనుకనండి తిరిగి అంటే ఆ కేసుల్లో కూడా కొంచెం లాభదాయకంగా ఉండే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుందన్నమాట. ఇక మనం ఏంటంటే కనుకనండి పదిహేనవ తేదీ చూసుకున్నట్టయితే శనివారం కాబట్టి వీలుంటే వెంకటేశ్వర స్వామిని పూజించండి, ఆరాధించండి. ఇంట్లో వీలుంటే పిండి దీపం చేసుకోండి. అలా చేయటం వల్ల ఏంటంటే మీ కోరిక తీరదు కదా, బలమైన కోరిక, ఆ కోరికను మీరు తీర్చుకోగలుగుతారు. ఆ కోరికను తీర్చుకునే అవకాశం ఈ పిండి దీపానికి అధికంగా ఉంటుంది. కాబట్టి పిండి దీపం పెట్టినా నార్మల్ దీపం పెట్టినా అలానే కాకుండా ఐదు తులసి దళాలను అంటే చక్కగా కోసేసి మీరేంటంటే కనుక ఆ తులసి దళాలను వెంకటేశ్వర స్వామికి సమర్పించి కూడా మీరు సంకల్పం చెప్పుకున్న అలా కూడా మీ కోరిక తీరుతుంది భగవంతుడి యొక్క అనుగ్రహంతో. ముఖ్యంగా మనం ఒక రకంగా చెప్పాలంటే కనుకనండి ఈ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా చాలా చక్కగా ఉంటుంది. కొంచెం ఏంటంటే కనుక ప్రశాంతమైన వాతావరణం అనేది ఉంటుందన్నమాట. ప్రశాంతమైన వాతావరణం కలిగి ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు. అలానే కాకుండా రోజు అంటే మీరు పోయిన రోజులు పోల్చుకుంటే ఈరోజు కొంచెం ఏంటంటే హ్యాపీనెస్ అనేది మీలో కనిపిస్తుంది. అలానే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా పనులు బాగా చేసుకుంటారండి. అంటే అలా ఫాస్ట్గా చేయరు, అలానే ఏంటంటే కనుక స్లోగా చేయరు, మధ్య రకంగా చేసుకుంటారు. అలాగే కుటుంబ పరంగా కూడా ఏంటంటే కనుక మీకు మంచి సపోర్ట్ అనేది లభిస్తుంది. ఫ్యామిలీ పరంగా బాగుంటుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఫ్యామిలీ సపోర్ట్ అధికంగా ఉంటుంది. విద్యార్థుల పరంగా బాగుంటుంది, వృత్తుల పరంగా, వ్యాపార పరంగా, అలానే కాకుండా భార్యాభర్తల పరంగా కూడా బాగుంటుంది. పిల్లల పరంగా ఇలా ప్రతి రంగాల వారికి కూడా సక్సెస్ అనేది ఉంటుంది. అలానే కాకుండా చక్కగా ఉండబోతుంది. కొంచెం ఏంటంటే కనుక ప్రయాణాలు చేయాల్సిన అవసరం రావచ్చు, అదొకటి చూసుకోండి. ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. ఇక మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉండబోతుంది. ఇక ఆ తర్వాత మనకేంటంటే కనుక పద అంటే పదహారవ తేదీ పదహారవ తేదీ మనం చూసుకున్నట్టయితే ఆదివారం. ఆదివారం ఏంటంటే కనుకనండి మీరు అంటే దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మనం ఏంటంటే కనుక పుణ్యక్షేత్రాలను దర్శించుకోవటానికి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఏంటంటే కొంతమంది ఇలా ఫ్యామిలీతో అవుటింగ్కు వెళ్ళటం, అలానే కాకుండా ఫ్యామిలీతో గడపటం, సరదాగా ఇలా పిక్నిక్స్ అంటే వెళ్ళటం, అంటే ఫ్రెండ్స్తో విందు వినోదాలలో పాల్గొనటం ఇలాంటివి అయితే మీరు చూడగలుగుతారు. ఇలా పదహారవ తేదీ మనం చూసుకున్నట్టయితే కొంచెం రెస్ట్ మూడ్లో ఉంటారు, కొంచెం రెస్ట్ అంటే విశ్రాంతి తీసుకుంటారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా ఏంటంటే కనుక గడిపే సమయం అని చెప్పొచ్చు. ఈ రోజు ఏంటంటే కనుక చిన్న చిన్న పనులు అండి పెండింగ్లో ఉన్నాయి కదా, వాటిని ఏంటంటే కనుక కంప్లీట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఈ రోజు కూడా ఏంటంటే కనుక చక్కగా మీరు రాణించే అవకాశం అయితే ఉంటుంది. కొంచెం ప్రయాణం చేసేటప్పుడు మాత్రం జాగ్రత్త వహించండి. ఇక్కడ ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం ఇబ్బందికరంగా ఉందండి, అదొకటి చూసుకోండి. అంటే మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ప్రయాణాలు చేసేటప్పుడు గణపతి అంటే ఆరాధన చెయ్యండి. ఏమి లేదు, ఓం గం గణపతే నమః అనుకోండి. లేదంటే మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ ఏంటంటే కనుక ప్రయాణాలు సాగించినట్టయితే మీకు ఫలితం బాగుంటుందని ఒక రకంగా చెప్పొచ్చు అనమాట. లేకపోతే ఇక్కడ చిన్న చిన్న గాయాలయ్యే అవకాశం ఉంటుందన్నమాట, అది చూసుకోండి. మిగతా అదంతా కూడా బాగుంటుంది. ఇక పదిహేడవ తేదీ ఉదయం నుంచి మొదలుకొని ఆ రెండు గంటల పదిహేను నిమిషాల వరకు కూడా అండి బాగానే ఉంటుంది, బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అయితే లేదు. ఇక్కడ ఏంటంటే కనుక భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విభేదాలు వస్తాయి. ప్రేమికుల పరంగా కూడా ఏంటంటే కనుక విడిపోయే అవకాశం ఉంటుంది, అది చూసుకోండి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉండబోతుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు. వృత్తుల పరంగా బాగా రాణించగలుగుతారు. పనిచేసే దగ్గర ఏంటంటే కనుక మీ పనికి తగ్గట్టుగా గుర్తింపు లభిస్తుంది. ఆ పనుల వల్ల ఏంటంటే కనుక మీకు కొన్ని సమస్యలు తీరుతాయి. పనులు పెండింగ్లో ఉన్నవి కూడా చేయాలని అనుకుంటూ ఉంటారు, కానీ చెయ్యలేకపోతారు. పనులు చేయాలని ఇతర సహాయ సహకారాలు తీసుకుంటారు, అయినప్పటికీ కూడా ఆ పనులు పూర్తి చేయలేకపోతూ ఉంటారు. అక్కడ డిసప్పాయింట్ అయిపోతారు. పని చేసే దగ్గర బాస్ అంటే మిమ్మల్ని మెచ్చుకునే అవకాశం ఉంటుంది, అప్రిషియేట్ చేసే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకి చాలా చక్కగా కలిసి రాబోతుంది. పట్టిందల్లా బంగారం కాబోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక రావాల్సిన ధనం మీ చేతికి అందుతుంది. మీరు కూడా అప్పుగా డబ్బిచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. భార్యాభర్తల పరంగా ఏంటంటే కనుక కొన్ని అంటే చిన్న చిన్న తగాదాలు, అపార్థాలు ఇక్కడ కనిపిస్తున్నాయి, అదొకటి చూసుకోండి. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్. ప్రేమికుల పరంగా కూడా ఏంటంటే కనుక కొన్ని అంటే నిందలు, కొన్ని చెప్పుడు మాటల వల్ల ఇక్కడ విడిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించండి. చెప్పుడు మాటలు వినేసి మీరు ఏంటంటే కనుక మీ ప్రేమని అంటే చెడగొట్టుకోకండి. ఇక తర్వాత అమ్మ నాన్న పరంగా బాగుంటుంది, ఫ్యామిలీ పరంగా బాగుంటుంది, విద్యార్థుల పరంగా అన్ని రంగాల వారికి కూడా బాగా కలిసి వస్తుంది. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక మీరు సక్సెస్ని చూస్తారు. రెండు గంటల నుంచి మొదలుకొని ఏంటంటే కనుకనండి ఐదు గంటల వరకు కొంచెం ఏంటంటే కనుక బిజీ బిజీగా ఉంటారండి. అంటే అనుకోకుండా ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది. ప్రయాణం అంటే కనుక ఎక్కడో ఏం వెళ్ళరండి, పని మీదే వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు. అలానే కాకుండా ఇంకా మిగతాదంతా కూడా సమయం అనేది పర్ఫెక్ట్గా పనిచే పని మీరు చేసే అవకాశం అయితే ఉంటుంది. కొంచెం ఏంటంటే కనుక ఈ రోజులు మీకు స్లోగా నడుస్తాయి, కొంచెం పని కూడా స్లోగా చేసుకుంటారు. ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ప్రతి పనిలో కూడా మీరు సక్సెస్ని చూస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక నుండి ప్రతిదీ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. కొంచెం ఏంటంటే కనుక మోసపోయే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ మీకు అంటే పదిహేనవ తేదీ బాగానే ఉంది, పదహారవ తేదీ బాగానే ఉంది, పదిహేడవ తేదీ కూడా బాగానే ఉంటుంది. కానీ పదిహేడవ తేదీన సాయంత్రం సమయంలో మీకు ఏంటంటే కనుక మోసం జరిగే అవకాశం అయితే ఉంటుంది. నమ్మిన వ్యక్తుల వల్ల మీరు కొంచెం మోసపోతారు, అదొకటి చూసుకోండి. ఇక మనము చూసుకున్నట్టయితే పద్దెనిమిదవ తేదీ పద్దెనిమిదవ తేదీ ఏంటంటే కనుకనండి ఈరోజు కొంచెం అంటే బాధాకరం అని చెప్పొచ్చు. పని చేద్దామనుకుంటారు కానీ ఇంట్రెస్ట్ రాదు. అలానే కాకుండా ఏంటంటే కనుక పనుల్లో కొంచెం ఏంటంటే మీకు తెలియకుండానే ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. కానీ అన్ని రంగాల వారికి బాగుంటుంది, విద్యార్థులకు బాగుంటుంది, ఇక్కడ భార్యాభర్తలకైతే బాగుంటుంది. భార్యాభర్తల సపోర్ట్ అనేది అధికంగా ఉంటుంది, ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటారు. అమ్మ నాన్న పరంగా కూడా బాగా సపోర్ట్ లభిస్తుంది. చిన్న చిన్న పనులు చేసే అవకాశం అయితే ఉంటుంది. చిన్న చిన్న అభివృద్ధి పనులు కూడా చేస్తారు. మంచి అంటే ఇలా ప్రాజెక్ట్ వర్కులు ఇలా ఉంటాయి కదండి, వాటికి సైన్ చేయటం, షూరిటీ సంతకాలు చేయటం. అలానే కాకుండా ఏంటంటే కనుక కోర్టు కేసుల పరంగా మీకు బాగా కలిసి రావటం, ప్రతి పని కూడా సక్సెస్ అవ్వటం. కాకపోతే ఏంటంటే కనుక కొంచెం బద్ధకం అనేది ఉంటుందండి. కొంచెం ఏంటంటే ఆ చేద్దాంలే అన్నట్టుగా చేసి ఆ పనిని పక్కన పెడుతూ ఉంటారు. మళ్ళీ మీరు ప్రారంభించే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ అదొకటి చూసుకోండి. ఆ తర్వాత మిగతాదంతా కూడా బాగానే ఉంటుందండి. ఏ విషయాన్ని కూడా మీరు ఏంటంటే కనుక బయటికి చెప్పుకోకండి. పర్సనల్ విషయాలను పర్సనల్ విషయాలుగానే పెట్టుకోండి. ఆ పర్సనల్ విషయాలు ఇతరులతో పంచుకోకపోవటం, ఎవరిని అధికంగా నమ్మకపోవటమే బెస్ట్ అని చెప్పుకోదగ్గ విషయం అండి.